ఓం నమః శివాయ. ప్రపంచంలోని భక్తులందరికీ శివుడి ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ, ప్రియమైన భక్తులారా, ఈరోజు మనం వినబోయే కథ సాధారణమైనది కాదు. పరమేశ్వరుడు స్వయంగా పార్వతీ అమ్మకు చెప్పిన మాఘమాసం యొక్క అపారమైన మహిమల గురించి. ఈ కథను పూర్తిగా వింటే మన జీవితంలో శాంతి ఎలా వస్తుందో, పాపాలు ఎలా కరిగిపోతాయో, శివుడి కృప ఎలా పొందాలో స్పష్టంగా తెలుస్తుంది. కథను ప్రారంభించే ముందు ఒక చిన్న ప్రార్థన. ఓం నమః శివాయ. జగద్గురు మహాదేవ, మన హృదయాలలో భక్తిని నింపండి. కైలాసంలో ప్రశాంత వాతావరణంలో, నీలాకాశంలో, హిమాలయాల మధ్య దివ్యమైన ప్రశాంతత. అక్కడ నాగభరణి దారి భస్మ విభూతుడు త్రినేత్రుడైన శివుడు పరమధ్యానంలో ఉన్నాడు. ఆ సమయంలో అమ్మ పార్వతీదేవి భక్తితో, వినయంతో మహాదేవుడి దగ్గరకు వచ్చి అడిగింది, ప్రభు, ఈ కలియుగంలో పాపాలు పెరిగిపోతున్నాయి. మనుష్యులకు విముక్తి ఎలా లభిస్తుంది? ఏ కాలం అత్యంత పవిత్రమైనది? మాఘమాసం గురించి శివుడు ఉపదేశం ఇచ్చాడు. అప్పుడు శివుడు చిరునవ్వుతో ఇలా అన్నాడు, దేవి, సూర్యుడు మకర రాశిలో ప్రవేశించిన తరువాత వచ్చే ఈ పవిత్ర మాసమే మాఘమాసము. ఈ మాఘమాసము దేవతలకు అత్యంత ప్రీతికరము, ఋషులకు ధ్యానానికి అనుకూలంగా ఉన్న సమయము, భక్తులకు మోక్ష మార్గం చూపించే కాలము. శివుడు ఇంకా చెప్పాడు, ఈ మాసంలో ఒక్క శివనామ స్మరణ చేసిన కోటి జన్మల పాపాలు నశిస్తాయి. పార్వతీదేవి ఇలా అడిగింది, ప్రభు, ఈ మాసంలో నదీ స్నానానికి ఎందుకు అంత మహిమ? శివుడు ఇలా సమాధానం ఇచ్చాడు, గంగా, గోదావరి, కృష్ణ, కావేరి ఈ నదులలో మాఘమాసంలో స్నానం చేస్తే పితృరుణం తీరుతుంది. అంతేకాకుండా నదీ స్నానము చెయ్యలేని వారు ఇంట్లో గంగాజలంతో కలిసి నీటితో స్నానం చేసినా కూడా సమాన ఫలితం లభిస్తుంది. భక్తితో చేసిన స్నానము శరీరానికి కాదు, ఆత్మను శుద్ధి చేస్తుంది అని శివుడు చెప్పాడు. శివ పూజ మహాదేవుడు ఇంకా ఇలా చెప్పాడు, మాఘమాసంలో బిల్వపత్రాలతో శివాభిషేకం చేస్తే కుటుంబ సమస్యలు తొలగిపోతాయి. పాలాభిషేకము చేస్తే మనస్సులోని కలతలను తొలగివేస్తుంది. జలాభిషేకము చేస్తే ఆయుర ఆరోగ్యాలు ప్రసాదిస్తుంది దేవి అని నా శివలింగానికి సమర్పించిన ఒక్క బిల్వపత్రము భక్తుడు నా హృదయంలోనే నిలిపివేస్తుంది. స్త్రీలకు మాఘమాస ఫలితాలను గురించి పార్వతీదేవి కోసము శివుడు ప్రత్యక్షంగా ఇలా చెప్పాడు. స్త్రీలు ఈ మాసంలో గౌరీ పూజ చేస్తే సౌభాగ్యం పెరుగుతుంది, భార్యాభర్తల మధ్య అనుబంధం పెరుగుతుంది.
కన్యలు వ్రతం చేస్తే శివుడు లాంటి గుణగణాలున్న వరుడు లభిస్తాడు. స్త్రీలు ఇలా చేసే భక్తి ఇంటిని దేవాలయంగా మారుస్తుంది అని శివుడు ఇలా అన్నాడు. శివుడు చెప్పిన మహారహస్యం ఏమిటంటే, మాఘమాసంలో చేసిన అన్నదానము వంద జన్మల ఆకలి తీరుస్తుందని, నువ్వుల దానము పితృదేవతలకు అత్యంత ప్రీతికరమని, వస్త్రదానం చేస్తే దారిద్ర్యాన్ని దూరం చేస్తుందని, ఈ మాఘమాసంలో ఏ చిన్న సహాయం చేసినా కూడా మహాపుణ్యంగా మారుతుంది. ఈ మహా మాఘమాసంలో ప్రతి సోమవారము ఉపవాసం ఉండి శివదర్శనం చేస్తే, దేవాలయానికి వెళ్ళి ఆ శివయ్యను దర్శనం చేసుకొని ఇంట్లోనే ఓం నమః శివాయ అని జపం చేస్తే భక్తుడు నా కృపకు అర్హుడవుతాడని ఆ మహాదేవుడు పార్వతీదేవికి ఇలా హామీ ఇచ్చాడు. ప్రియమైన భక్తులారా, ఇలా శివుడు పార్వతీదేవికి చెప్పిన మాటలు, మాఘమాసం మహిమలు మీ జీవితాల్లో వెలుగు నింపుతాయి. ఈ పవిత్ర మాసంలో కొంచెం భక్తి, కొంచెం దానం, కొంచెం జపం మన జీవితాన్ని పూర్తిగా మార్చేస్తాయి. శివపార్వతీ కృప మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఓం నమః శివాయ.